హాయ్ హాయ్, ఆగండి ఆగండి, పైకి వెళ్ళకండి. ఇదిగో అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు వినండి ఒక నిమిషం. ఏంటంటే వినాయకుడు నీళ్ళల్లో పడ్డాక ఒక 2 డేస్ నుంచి మనకు పెత్రమాస అనేది స్టార్ట్ అయింది. అక్టోబర్ 2 వరకు ఉన్నది. అంటే చనిపోయిన వాళ్ళకి బియ్యం ఇచ్చుకునేటువంటి పద్ధతి అన్నట్టు. సో కొంతమంది డేటుని బట్టి ఇస్తారు, చనిపోయిన వాళ్ళ డేటుని బట్టి. కొంతమంది అటు డేటుని బట్టి ఇచ్చుకుంటే ఇటు పెత్రమాసలు కూడా ఇస్తారు. బియ్యం ఇవ్వడం అని అంటే ఏందనంటే చాలామందికి తెలుసు, బట్ నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అని అంటే తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే వింటారని అంతవరకే. నాకు తెలిసిందే నేను చెప్తా. బియ్యం ఇచ్చుడు అని అంటే ఏంటంటే ఇంట్లో మనము మంచిగా పండగలు వస్తే ఎట్లా చేస్తామో అట్లనే ఇల్లు కడుక్కొని, తలస్నానాలు చేసుకొని, చనిపోయిన వాళ్ళ ఫోటో పెట్టుకొని, ఆ ఫోటోకు కుంకుమ పెట్టుకొని, అది ముందట ఆయన తినేటువంటి ఏవైనా పండ్లు, ఫలాలు, అవి కాయగూరలు, ఉల్లిగడ్డ, చింతపండు, కందిపప్పు, ఓ బీరకాయ, సోరకాయ, కంకి, కూరగాయలు, పండ్లు ఏవైనా పెట్టొచ్చు. బియ్యం కూడా ఉండాలి కంపల్సరీ. ఇవన్నీ ఒక సాట్లో పోసి ఆయన ఫోటో ముందట పెట్టి డబ్బులతో సహా మనము ఇట్లా బియ్యంని బట్టి ఇట్లా వేస్తూ ఉంటాం అన్నట్టు. పెద్దలకు బియ్యం ఇచ్చుడు అని చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పి ఒక 3 తరాలు అయితే చెప్తాము, గుర్తుంటే ఎక్కువైనా చెప్పొచ్చు. సో అట్లా బియ్యము ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పేర్లు చెప్పి వేయాలి. అంటే ఎవరెవరు వేస్తున్నారు అన్నట్టుగా తాతల తరాల పేర్లు చెప్పుకుంటా వీళ్ళందరికీ పెద్దలకు బియ్యం ఇచ్చినాం అన్నట్టుగా వేయాలి అన్నట్టు. వేసిన తర్వాత ఆ బియ్యము మనము అక్కడ సాట్లో పెట్టిన సామాన్ అంత ఉంటుంది కదా, రైస్ కానీ ఇంకా పప్పు, ఆ చింతపండు, కందిపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఫ్రూట్స్, మక్కంకి ఇవన్నీ పెడతాం మనము. వాళ్ళు ఏవేవి తింటారో అవన్నీ ఒక బ్యాగ్లో వేసేసుకొని టెంపుల్లోకి వెళ్ళాలి. టెంపుల్లోకి వెళ్ళి దగ్గర ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, ఆ టెంపుల్లోకి వెళ్ళాలి. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన చదువుతాడు, గోత్రం అడుగుతాడు. అడిగితే అప్పుడు మనం చెప్పాలి మనది ఏ గోత్రం అయితే అది. అయితే అప్పుడు ఆయన చదివి కొన్ని బియ్యం ఇస్తాడు. బియ్యం ఇస్తే అవి తీసుకొని ఇంట్లో మనము రైస్ బ్యాగ్లో వేయాలి. వేసేసి ఇక మనము ఆయన ఏం తింటే అది, చికెన్ అంటే చికెను, మటను అవి తీసుకొని కథము వంట చేసుకోవాలి. ఇంట్లో వంట చేసుకొని మళ్ళీ ఆయన ఫోటో కాడ పెట్టాలి. వండిన వంటలు పెట్టేసి మొక్కుకోవాలి. వీలైతే సమాధి దగ్గర కూడా పోతారు చాలామంది. సో ఇట్లా చేయాలన్నట్టు పెద్దలకు బియ్యం ఇచ్చుడు అని అంటే. ఇంకా ఏదన్నా థమ్సప్, సాఫ్ట్ డ్రింక్స్ అట్లా ఏమన్నా తాగేటోళ్ళు అయితే అట్లా, ఇంకా మందు తాగేటోళ్ళు అయితే వాళ్ళకి అది కూడా ఆరగిస్తారు. ఇది అయితే నాకు తెలుసు. ఇంకా ఏంటంటే ఈ పెద్దలకు బియ్యం ఇచ్చుడు అనేది కంపల్సరీ ఇవ్వాలి అండి ఈ పెత్రమాసల. చాలామంది ఏ వాళ్ళు వచ్చి తింటారా, వాళ్ళు తినరు, మనమే తినుడు కదా, వాళ్ళ పేర్లు చెప్పి ఇదని అనుకుంటారు. కరెక్టే, మనమే తినుడు, కానీ ఏందనంటే ఇక నమ్మాలి మనం. ఎందుకంటే ఇక మనల్ని పుట్టించింది దేవుడు, అది నిజమే. ఇక వాళ్ళు చనిపోయి చూస్తారంట ఒక సంవత్సరం పాటు. ఈ పెత్రమాస నుంచి మళ్ళీ పెత్రమాస వచ్చే వరకు వాళ్ళు చిన్న జమ్మాకు ఉంటుంది, దసరా రోజు మనం అలైబలై తీసుకుంటాము, ఆ చిన్న జమ్మాకుతోటి సంవత్సరం మొత్తము ఇస్తరాకు కుట్టుకుంటారట. ఇస్తరాకు కుట్టుకొని అందరు ఇట్లా కూర్చుంటారంట లైన్గా, చనిపోయిన వాళ్ళు అంత ఇట్లా లైన్గా కూర్చొని చూస్తారంట. అయితే మనం ఇక్కడ ఏమేం పెడతామో, ఫోటో ముందట ఏమేమి పెట్టి అక్కడ అయ్యగారికి టెంపుల్లో ఏమేమి ఇస్తామో అవన్నీ దేవుడు మళ్ళీ వాళ్ళకి ఇస్తాడంట అక్కడ చనిపోయిన దగ్గర, మీ వాళ్ళు ఇవి పెట్టిండ్లు అని చెప్పేసి. మనం ఇచ్చేది అవే సంవత్సరానికి ఒక్కసారి. కొంతమంది బట్టలు కూడా ఇస్తారు గుళ్ళో ఉండే పూజారులకి, లేకపోతే దాన ధర్మాలు కూడా చేస్తారు ఇక మన స్తోమతను బట్టి. అయితే మర్చిపోకండి, అట్లా జమ్మి ఆకుతోటి సంవత్సరం మొత్తము ఇస్తరాకు కుట్టుకొని చూస్తారంట. లాస్ట్ రోజు వరకు ఎవరు ఇవ్వకుండా ఉండకండి, ఎందుకంటే లాస్ట్ రోజు వరకు చూడలేక కూడా చాలామంది ఆకలితోటి ఉండి, వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఆకలితోటి ఉండి ఏం చేస్తారట అంటే లాస్ట్ సెకండ్ కదా, అక్టోబర్ 2కి లాస్ట్ బియ్యం ఇచ్చుకోడు, అంతవరకు కూడా చూడరంట కొంతమంది, వెళ్ళిపోతారంట ఏడ్చుకుంటా. మనకు పాపం అది. సో మనం ఏమేమి అయ్యగారికి ఇస్తామో అవన్నీ వాళ్ళకి అక్కడ ఇస్తారు, అట్లా దేవుడు పెడతాడట, మంచిగా దీవెన పెట్టిపోతారట వాళ్ళు. మనం ఎంత మంచిగా వాళ్ళని పండ్లతోటి అవన్నీ కలిసి అవి మనం పూజారికి ఇస్తాం కదా, అదంతా మనకు పుణ్యం ఉంటుంది. సో నాకు వచ్చినట్టయితే చెప్పాను, నాకు సారీ, నాకు తెలిసిందే చెప్పాను, ఏదైనా తప్పు ఉంటే క్షమించాలి. ఇంకెవరికైనా నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, సో నాకు తెలిసిందైతే ఇదే, అంతే అండి. బాయ్.